రాజు.
రండి బాబాయ్ రండి. బాగున్నారా బాబాయ్?
బాగున్నారా? నాన్న కోడలు పిల్లలు బాగేనా?
అందరం బాగున్నాం బాబాయ్.
ఏరా నాన్న కనబడే?
లేరు బాబాయ్.
ఎక్కడికి వెళ్ళాడురా?
బాబాయ్, ఈ మధ్య నాన్నకు మరీ చాదస్తం ఎక్కువైంది. అందుకే ఎక్కడ ఉంచాల్సిన వాళ్ళను అక్కడుంటే మంచిదని.
అసలు ఏం జరిగిందిరా రాజు?
ఏంటే ప్రతిదానికి ఇలా రాద్ధాంతం చేస్తే ఎలా చెప్పు? సర్దుకుపోవాలి.
చదురుకుపోవాలా? ఎన్నని సరుకుకోవాలి, ఎంతకాలమని చదువుకోవాలి? ఇక నా వల్ల కాదు. ఉంటే మీ నాన్నన్న ఉండాలి, లేదంటే నేనన్నా ఉండాలి, అంతే.
ఆయనకు మనం తప్ప ఎవరున్నారు చెప్పు? ఆయన ఇంకెంతకాలం బతుకుతాడని? ఏదో సర్దుకుపోతే సరి. అయినా ఇప్పుడు కొంపలు మునిగేంత ఏం జరిగిందని?
ఒక్క వస్తువు పెట్టిన చోట ఉంచడు. మనం వాడుకోవడానికి నీళ్ళే లేవంటే చెట్లకి నీళ్ళు పోస్తానంటాడు. స్నానం చేయమంటే అది చేయడు.
నాన్న,
ఏంటి నాన్న?
మీకింత చాదస్తం ఎందుకు నాన్న?
నేనేం చేశానురా?
మీకు తెలియదా? ఏం చేశానని నన్ను అడుగుతారే?
ఏదో తప్పైపోయింది లేరా, నేను అలా చేసి ఉండకూడదు.
ఎన్నిసార్లని చెప్పమంటారు? నాన్న, నేను రోజు ఈ టార్చర్ భరించలేకపోతున్నాను. అందుకే ఒక నిర్ణయానికి వచ్చాను.
ఏంటి నాన్న అది?
మిమ్మల్ని తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో చేర్పిద్దామని.
రాజు, ఒరే రాజు, నువ్వు చెప్పింది కరెక్టే. నేనక్కడికి వెళ్తేనే నువ్వు మీ ఆవిడ మనశ్శాంతిగా ఉండొచ్చు.
నాన్న, వెళ్ళొస్తా.
సరే బాబు, బండి మీద వెళ్తున్నావు, జాగ్రత్త నాన్న. పిల్లలు జాగ్రత్త.
నాన్న, మీరేం బాధపడకండి. ప్రతి నెలా వచ్చి మీకు కావలసిన వస్తువులు డబ్బులు ఇచ్చిపోతుంటా.
నీకంత అవసరము, నాకంత సమయం ఉండదనుకుంటారా?
నాన్న, ఇప్పటికీ మీ మాటలు మీరు ఇంకా నాకు అర్థం కారు.
ఎప్పుడు చేర్పించావురా?
నిన్న సాయంత్రం బాబాయ్.
నిజమేరా రాజు, నువ్వు అన్నట్టు ఎక్కడ ఉంచాల్సిన వాళ్ళని అక్కడ ఉంచాల్సింది.
నన్నేం చేయమంటారు బాబాయ్? ఇంట్లో పోరు భరించలేకపోయా.
ఒరే రాజు, నీకు ఒక కథ చెప్తా విను. కొన్ని సంవత్సరాల కిందట నా స్నేహితుడు ఒకడు తనకు పిల్లలు కలగడం లేదని నన్ను తోడుగా తీసుకుపోయి ఒక అనాథాశ్రమం నుండి ఒక పిల్లాడిని దత్తత తెచ్చు. వాడు అనాథ అనే విషయం వాడికి తెలియకుండా ఇంతవరకు కన్న కొడుకులాగానే పెంచాడు. వాడు పెరిగి పెద్దవాడై తను అమ్మాయిని ప్రేమించానంటే అదే అమ్మాయినిచ్చి పెళ్లి చేశాడు. ముసలితనంలో తనకు ఆసరాగా ఉంటాడనుకుంటే ఆ కొడుకు ఆ అభాగ్య తండ్రిని అనాథన చేసి ఆశ్రమంలో చేర్పించాడు రా, ఆశ్రమంలో చేర్పించాడు.
ఇదంతా నాకెందుకు చెబుతున్నారు బాబాయ్?
నీకెందుకు చెప్తున్నానా?
నీకే ఎందుకు చెప్తున్నానా? ఆ అభాగ్య తండ్రి ఎవరనుకుంటున్నావు? నీ తండ్రే. ఆ రోజు అనాథ శరణాలయం నుండి తెచ్చిన పిల్లాడు ఎవరనుకుంటున్నావు? నువ్వే, నువ్వేరా, నువ్వే. ఒరే రాజు, నువ్వు ఇక్కడ ఒక మంచి పని చేశావు రోయ్. నిన్నేదైతే అనాథ శరణాలయం నుండి మీ నాన్న తీసుకొచ్చాడో అదే అనాథ శరణాలయంలో మీ నాయనని జాయిన్ చేసి వాడి రుణం తీర్చుకున్నావురా, వాడి రుణం తీర్చుకున్నావు.
బాబాయ్, మీరు చెప్పేది నిజమా బాబాయ్?
ఒరేయ్, మీ నాన్న ఏమనేవాడో తెలుసా? పుత్రుడు తలకరువు పెడితే పున్నామ నరకం తప్పుతుందనేవాడు. కానీ మీరు వాడికి బ్రతికి ఉండగానే నరకము చూపించినంత నిజంరా, నరకము చూపించినంత నిజం. ఒరే రాజు, ఇప్పుడు వాడి పరిస్థితి ఎలా ఉందోరా. ఇప్పటికే వాడి గుండె పగిలిపోయి ఉంటుందిరా.
నన్ను క్షమించండి బాబాయ్, నేను పెద్ద తప్పు చేశాను బాబాయ్. ఇప్పుడే నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న కాళ్ళు పట్టుకుని క్షమించమని బతిమలాడి ఇంటికి తెచ్చుకుందాం బాబాయ్, ఇంటికి తెచ్చుకుందాం. హలో, అవునండి, అలాగే పద బాబాయ్. నాన్న అక్కడ ఉండలేనంటున్నాడేమో, ఆశ్రమం నుంచే ఫోన్ వచ్చింది. వెళ్దాం బాబాయ్, నాన్నని ఇంటికి తెచ్చుకుందాం. పద బాబాయ్.
సరే వెళ్దాం పద.
నాన్న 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 నాన్న, ఒక్కసారి కళ్ళు తెరువు నాన్న. బాబాయ్, నాన్న బాబాయ్, నాన్న బాబాయ్, నాన్న, ఒక్కసారి కళ్ళు తెరిచి నన్ను క్షమించానని చెప్పు నాన్న. బాబాయ్ బాబాయ్, నాన్న బాబాయ్, నాన్న బాబాయ్, ఒక్కసారి కళ్ళు తెరువు నాన్న. ఒరే రాజు,
ఈ వయసులో బతకాలని ఉండదు, కానీ బతకక తప్పదు. ముసలి కంపు కొడుతుందని అసహ్యంగా చూడకు, దగ్గరగా తీసుకో. నీ చిన్నప్పుడు నీవు ఎలా ఉన్నా నేను అలాగే దగ్గరకు తీసుకునేవాణ్ణి. నువ్వు అలా తీసుకుంటే ధైర్యంగా, ఆనందంగా, హాయిగా నీ చేతిలో చచ్చిపోవాలనుందిరా. కానీ నాకు ఆ భగవంతుడు ఆ అదృష్టం ఇవ్వలేదనుకుంటా.
ఇది ఒక తండ్రి కథ కాదు, ఎందరో తండ్రుల వ్యధ. కొడుకులు, మీరు రేపటి ఈ తండ్రులే. కథ పునరావృతం కాకుండా చూసుకోండి.